కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈ గోపికలంతా కూడా ఆ శ్రీకృష్ణుని మేల్కొలిపి సింహాసనం దగ్గరికి రమ్మని, సింహాసనంలో కూర్చోమని, అదిగోండి వస్తున్నటువంటి పాదాలు కందిపోయాయేమోనని చెప్పి మంగళం పాడి, ఇలాగా ఆ భగవంతుడు అడిగాడు, మీరు మంగళం పాడడానికి వచ్చారా లేకపోతే పరై అనేటువంటి వాయిద్య విశేషం కావాలా అని చెప్పి ఆ కృష్ణ పరమాత్మ అడగడం చేత, అయ్యా నాకు పరై వద్దు ఏమొద్దు, నీకు మంగళం పాడడానికే, కేవలం నీ కోసమే, నీ యొక్క ఆనందం కోసమే మేము వచ్చామని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మరి ఆ భగవంతుడు వీళ్ళని పరీక్ష పెట్టడానికి నిలకడ లేకుండా సైలెంట్గా కూర్చొని ఉన్నాడు. ఏమని, వీళ్ళు పరై కోసం వచ్చారా లేదా మంగళం పాడడానికి వచ్చారా అని తెలుసుకుందామని. నిన్నటి పాసురంలో మొన్నటి పాసురంలో వాళ్ళకి కొన్ని కావాలి, కొన్ని పరికరాలు కావాలని చెప్పేసి ఆ పరికరాలను అడగడం, అట్లాగే మాకు కొన్ని సన్మానాలు జరగాలి, ఏంటి నీతో కూడి మేమందరం కూడా పాయసాన్నాన్ని తినాలి అని చెప్పేసి మొన్నటి పాసురంలో, ఎందుకంటే నిన్నటి పాసురంలో ఆ భగవంతుడే మాకు కావాలి, నువ్వే మాకు కావాలని చెప్పేసి అడగడం జరుగుతుంది. అట్లాగా ఈ రోజుటి పాసురంలో అమ్మ ఇలా ప్రారంభం చేసింది. సిద్ధం సిరుగాలే వందు, అదిగోండి బాగా తెల్లవారక ముందే నీ ఉన్న చోటు మేమంతా కూడా కలిసి వచ్చాము నిన్ను చూడడానికి. అంటే ఇంకా తెల్లవారుజామున కాలేదు. ఈరోజు కూడా మనం అలానే పొద్దున్నే అన్ని రోజుల కన్నా ఈరోజు 4:30కే ఈ ఉత్సవాన్ని చేసుకున్నాం. అంటే ఏంటంటే అర్థం, భగవంతుడు కూడా లేవని సమయానికి బ్రాహ్మీ ముహూర్తానికి వచ్చి నిన్ను సేవించుకోవడానికి నువ్వు ఉండే చోటుకు వచ్చాం. వద్దన్నే సేవిత్తు, నిన్ను సేవించుకోవడానికి ఉన్ పొత్తామరయడియే పోత్తుం, అదిగోండి నీ బంగారు తామరలంటి పాదములకు మంగళాశాసనం చేసినాము. ఎప్పుడు చేసాము? అదిగోండి 24వ పాసురంలో అదిగోండి అన్ని ఉలగమలందాయడిపోతి అనుకుంటూ మంచిగా పాదాలను అట్లాగే హస్తాలను భగవంతుడి యొక్క దివ్య ఆ యొక్క ఆభరణాలను అన్నిటినీ కూడా కూడి మనము మంగళం పాడాము. ఎలాగైతే చేసినామో పొరుల్కేలా ఎందుకు చేసినామో అర్థం చెబుతున్నాం వినండి స్వామి అని అంటున్నారు అక్కడ ఉన్నటువంటి గోపికలు. ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ అడిగాడు, మీరు ఎందుకు వచ్చారు నా దగ్గరికి అని చెప్పి. అప్పుడు ఇదిగోండి ఇలా చెప్తున్నారు, పెత్తమే పెత్తమే తుండం కులత్తల్ పిరందు, పశువులను మేపి జీవించేటువంటి గోపికల యొక్క వంశమును జన్మించినావు నీవు. కుత్తేవల్ ఎంగలై కొల్లామల్ పోగాదు, నీ అంతరంగ కైంకర్యంలో.